Hello everyone, welcome to Shine India S R tutorial. Friends, మనం ఇప్పుడు ఆర్ఆర్బి, డిఎస్సి, ఎస్ఐ కానిస్టేబుల్ ఇంకా అన్ని ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వారి కోసం జనరల్ సైన్స్కు సంబంధించిన సూక్ష్మ జీవుల ప్రపంచం అనే టాపిక్కి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ని చూద్దాం. దీనిలో ఫస్ట్ క్వశ్చన్, సూక్ష్మజీవ శాస్త్రం విజ్ఞాన శాస్త్రంగా ఆవిర్భవించిన సంవత్సరం ఎప్పుడు? సూక్ష్మజీవ శాస్త్రం అనేది విజ్ఞాన శాస్త్రంగా ఆవిర్భవించిన సంవత్సరం వచ్చేసి పదహారు వందల డెబ్బై నాలుగు సంవత్సరం. నెక్స్ట్ క్వశ్చన్, బ్యాక్టీరియాకు నామకరణం చేసిన శాస్త్రవేత్త ఎవరు? బ్యాక్టీరియాకు నామకరణం చేసిన శాస్త్రవేత్త ఆన్సర్ ఎహ్రెన్బర్గ్. నెక్స్ట్ వన్, కింది వాటిని పరిశీలించి సరికాని దానిని గుర్తించండి. సరికానటువంటి దానిని గుర్తించడము ఆప్షన్ త్రీ అనేది సరికాదు. సరి అయినవి చెప్తున్నాను. థయోమార్గరీటా నమీబియన్సిస్ అతిపెద్ద బ్యాక్టీరియా అన్నమాట. అదేవిధంగా ఇపులోపిస్ సారీ ఇపులోపిసియం ఫిషల్సోని అనేది దండాకార బ్యాక్టీరియా. దండాకారం అంటారు కదా, దండాకార bacteria. Next one, Escherichia coli అనేది మానవుని ఆంత్రంలో నివసించే బ్యాక్టీరియా. ఓకే, ఇవన్నీ సరైనవి. సరికానిది option three, answer option three. Next question, బ్యాక్టీరియాలను ఎక్కడ చూడలేము? బ్యాక్టీరియాలను మనం తల్లిపాలలో, వర్షం నీరులో, లోతైన భూగర్భ పొరలలో బ్యాక్టీరియాలను మనం చూడలేము. నెక్స్ట్ క్వశ్చన్, పెన్సిలిన్ను అలెగ్జాండర్ ఫ్లెమింగ్ ఎప్పుడు కనుగొన్నారు? పెన్సిలిన్ను అలెగ్జాండర్ ఫ్లెమింగ్ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో కనుగొన్నారు. నెక్స్ట్, పెన్సిలిన్ పెన్సిలిన్ ఆవిష్కరణకు గాను అలెగ్జాండర్ ఫ్లెమింగ్తో పాటు నోబెల్ బహుమతిని అందుకున్న శాస్త్రవేత్త ఎవరు? ఆన్సర్ ఎర్నెస్ట్ చైన్ మరియు H Florey. Ernest Chain, H Florey. Next one, Ceratium అనేది ఒక సెరాటియం అనేది ఇది ఒక శైవలం. నెక్స్ట్ వన్, కింది వాటిని పరిశీలించి సరికాని దానిని గుర్తించండి. సరికానిది ఏంటంటే ఆప్షన్ త్రీ. సరైనవి ఏంటంటే గోళాకార బ్యాక్టీరియాలను కోకస్ అని అంటారు, దండాకార బ్యాక్టీరియాలను బాసిల్లస్ అని అంటారు. కామ ఆకృతిలో కామ ఆకృతిలో ఉండేటటువంటి బ్యాక్టీరియాలను విబ్రియో అని అంటారు. ఓకే, దీని ఆన్సర్ ఆప్షన్ త్రీ, ఇది ఒకటి మాత్రమే సరికాదు. నెక్స్ట్ క్వశ్చన్, ఘనాకారంగా ఉండేటటువంటి ఎనిమిది గోళాకార బ్యాక్టీరియాలను ఏమంటారు? ఆన్సర్ సార్సినా అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, పోగు లేదా తంతు రూపంలో పోగు పోగు లేదా తంతు రూపంలో ఉండేటటువంటి బ్యాక్టీరియా అంటే పొడవాటి గొలుసు ఆకారంలో ఉండేటటువంటి bacteria. Option three Beggiatoa Beggiatoa. Next question, Lactobacillus Lactobacillus Escherichia coli అనే బ్యాక్టీరియాలు వరుసగా ఇవేంటంటే వరుసగా gram positive bacteria, gram negative bacteria. Next, బ్యాక్టీరియాకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. సరికానటువంటిది ఏంటంటే ఆప్షన్ ఫోర్ అనేది సరికాదు. సరైనవి ఏంటంటే కనకవచం, పెప్టిడో పెప్టిడోగ్లైకాన్, మ్యూకోపెప్టైడ్. నెక్స్ట్ కషాబం, ఫ్లాజెల్లిన్. నెక్స్ట్ కణత్వచం, లిపోప్రోటీన్. నెక్స్ట్ క్వశ్చన్, దీని answer option four. Next question, కింది వాటిలో సరికాని విషయాన్ని గుర్తించండి. సరికానటువంటిది గుర్తించండి. సరికానిది ఆప్షన్ ఫోర్. సరైనవి ఏంటంటే అలెగ్జాండర్ ఫ్లెమింగ్ మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో సైన్యంలో వైద్యుడిగా విధులను నిర్వర్తించారు అలెగ్జాండర్ ఫ్లెమింగ్. లీవెన్ హుక్ ఒక నూలు వర్తకుడిగా పనిచేశారు. లూయి పాస్చర్ ఒక పెయింటర్గా పనిచేశారు. ఓకే, దీని answer option four. Next question, Nobel బహుమతికి సంబంధించి సరికాని ఐచ్ఛికాన్ని గుర్తించండి. సరికానటువంటిది ఏంటంటే ఆప్షన్ ఫోర్. సరైనవి చెప్తున్నాను. Alexander Fleming nineteen forty five. Next Ronald Ross nineteen two. Next H Florey nineteen forty five. Okay, next question, పోలియోను కలిగించే వైరస్ వ్యాప్తి చెందే విధానం. పోలియోను కలిగించే వైరస్ వ్యాప్తి చెందే విధానం అనేది ఏ విధంగా ఉంటుందంటే గాలి ద్వారా, నీటి ద్వారా పోలియోను కలిగించే వైరస్ వ్యాప్తి చెందుతుంది, గాలి ద్వారా, నీటి ద్వారా. నెక్స్ట్, వ్యాధి వ్యాధి కారకాన్ని మోసుకు వచ్చేటటువంటి వాహకాన్ని జతపరచండి. చూద్దాము.
మలేరియా వ్యాధి, దీని యొక్క దీన్ని వ్యాధి కారకాన్ని మోసుకువచ్చే వాహకం ఏంటంటే ఆడ అనాఫిలిస్ దోమ. నెక్స్ట్ వన్ డెంగీ, ఏడిస్ దోమ అన్నమాట. Next chikungunya, chikungunya Aedes దోమ. నెక్స్ట్ మెదడువాపు వ్యాధి ఆడ క్యూలెక్స్ దోమ. ఓకే, దీని answer option four. Next question, వ్యాధి వ్యాధి కారకానికి సంబంధించి సరైన దానిని గుర్తించండి. మశూచి, మశూచి వైరస్. నెక్స్ట్ తట్టు వైరస్. నెక్స్ట్ కలరా సరికాదు, వైరస్ అనేది. నెక్స్ట్ డిప్తీరియా బ్యాక్టీరియా అనమాట. అదేవిధంగా డెంగీ వైరస్. ఓకే, ఇవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కల వ్యాధులకు సంబంధించి సరైన దానిని గుర్తించండి. మొక్కలకు వచ్చే వ్యాధులకు గురించి మనం సరైన వాటిని గుర్తించడము చూద్దాము. చెరుకు ఎర్రకుళ్ళు తెగులు గాలి మొక్కల ద్వారా వ్యాపిస్తుంది. వేరుశనగ తిక్కాకు తెగులు గాలి విత్తనాల ద్వారా వ్యాపిస్తుంది. పొగాకులో మొజాయిక్ తెగులు అనేవి కీటకాల ద్వారా వ్యాపిస్తాయి. వరిలో స్మట్ తెలు తెగులు గాలి ద్వారా వ్యాపిస్తాయి. నెక్స్ట్ సిట్రస్ కాంకర్ తెగులు కీటకాల ద్వారా వ్యాపిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, బ్యాక్టీరియా కారణంగా మొక్కలకు వచ్చే వ్యాధి ఏమిటి? బ్యాక్టీరియా కారణంగా మొక్కలకు వచ్చే వ్యాధి ఆప్షన్ ఫోర్ ఏది కాదు. అదేంటో చూద్దాము. చెరుకు ఎర్రకుళ్ళు తెగులు, వేరుశనగలో తిక్కాకు తెగులు, వరిలో స్మట్ తెగులు. ఇవి బ్యాక్టీరియా కారణంగా మొక్కలకు వచ్చే వ్యాధులు కావ వీటన్నింటిలో ఏది కూడా కాదనమాట. నెక్స్ట్ క్వశ్చన్, పాశ్చరైజేషన్ ప్రక్రియకు సంబంధించి సరైన వాటిని గుర్తించండి. పాలను డెబ్బై డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు పదిహేను నుంచి ముప్పై సెకండ్ల పాటు వేడి చేస్తారు. పాశ్చరైజేషన్ను కలి కనుగొన్నది ఎవరంటే లూయి పాశ్చర్. ఇది ఒక రకమైన నిల్వ చేసే విధానం అన్నమాట. ఇవన్నీ సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, మరిగించడం ద్వారా మరిగించడం ద్వారా బ్యాక్టీరియాలను చంపవచ్చని మొదటిసారి పంతొమ్మిది సారీ పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో నిరూపించిన శాస్త్రవేత్త ఎవరు? Option two Lazzaro Spallanzani.
నెక్స్ట్ వన్, రొయ్యలలో వచ్చే మొప్పకుళ్ళు వ్యాధికి కారణమేమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ వైరస్ అనేది కారణం. గొర్రెలు మేకలలో వచ్చే ఆంథ్రాక్స్ వ్యాధి అనేది ఇదేంటంటే ఈ ఇదొక ఇది మనుషులపై కూడా ప్రభావాన్ని చూపుతుంది. గొర్రెలు ఇంకా మేకలలో వచ్చే ఆంథ్రాక్స్ వ్యాధి మనుషులపై కూడా ప్రభావాన్ని చూపుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, బీటీకి సంబంధించి సరైన వాక్యాలను గుర్తించండి. బీటీకి సంబంధించి సరైన వాక్యాలు ఏంటంటే బీటీ అంటే బాసిల్లస్ తురెంజెనిసిస్ తురెంజెనిసిస్ బాసిల్లస్ తురెంజెనిసిస్. నెక్స్ట్ వన్, ఇది ఒక రకమైనటువంటి బ్యాక్టీరియా అనమాట బీటీ అనేది. ఇది విడుదల చేసే ఒక రకమైన విష పదార్థం మొక్కలపై పెరిగే క్రిములను చంపివేస్తుంది. నెక్స్ట్ వన్, వ్యాక్సిన్ పదం వాకా అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. మరి వాకా అంటే అర్థం ఏమిటి? ఆప్షన్ టూ ఆవు. నెక్స్ట్, ఐదు రాజ్యాల వర్గీకరణ ప్రకారం బ్యాక్టీరియాలను ఎందులో చేర్చారు? బ్యాక్టీరియాలను మోనెరాలో చేర్చారు. నెక్స్ట్ క్వశ్చన్, బ్యాక్టీరియా కణ ఉపరితలం అంతటా కషాబాలు విస్తరించి ఉంటే అలాంటి బ్యాక్టీరియాలను ఏమంటారు? ఆన్సర్ పరితంతుకం పరితంతుకం అని అంటారు. నెక్స్ట్ వన్, బ్యాక్టీరియాలో ప్రధాన జన్యు పదార్థమైనటువంటి బ్యాక్టీరియల్ క్రోమోజోమ్కు మరొక పేరు ఏమిటి? బ్యాక్టీరియం క్రోమోజోమ్కు మరొక పేరు జీనోఫోర్ జీనోఫోర్. నెక్స్ట్ వన్, ప్లాస్మిడ్లకు సంబంధించి సరైన దానిని గుర్తించండి. ఇవి చిన్న వలయాకార రెండు పోగుల డిఎన్ఏ అణువులు అనమాట ప్లాస్మిడ్లు అనేవి. ఇంకా వీటిని పొందడం లేదా కోల్పోవడం వల్ల బ్యాక్టీరియా కణానికి ఏ హాని అనేది జరగదు. దీని answer option two. Next one, bacteria పోషణకు సంబంధించి బ్యాక్టీరియా పోషణకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. సరికానిది ఆప్షన్ ఫోర్. సరైనవి ఏంటంటే కాంతి స్వయం పోషితం, కాంతి స్వయం పోషితం, క్రోమోషియం క్రోమేషియం. నెక్స్ట్ రసాయన స్వయం పోషితం బెగ్గియోటా, కాంతి కాంతి పరపోషితం Rhodospirillum. Okay, next question, కింది వాటిలో సరైన దానిని గుర్తించండి. సరి అయిన దానిని గుర్తించడము Chromatium purple sulphur bacteria, Chlorobium green sulphur bacteria, Rhodospirillum purple non sulphur bacteria. దీని answer option four. Next question, బ్యాక్టీరియా కణం ద్విధా విచ్ఛిత్తికి పట్టే కాలం ఎంత? బ్యాక్టీరియా కణం ద్విధా విచ్ఛిత్తికి పట్టే కాలం ఆప్షన్ టూ ఇరవై నిమిషాలు. నెక్స్ట్, ప్రతికూల పరిస్థితులలో జరిగేటటువంటి బ్యాక్టీరియా అలైంగిక ప్రత్యుత్పత్తి విధానం. ఆన్సర్ ఆప్షన్ త్రీ అంతఃసిద్ధ బీజాలు. అంతఃసిద్ధ బీజాలు. నెక్స్ట్ వన్, బ్యాక్టీరియాలో సంయుగ్మాన్ని మొదట కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? సంయుగ్మాన్ని మొదట కనుగొన్న శాస్త్రవేత్త లెడర్బర్గ్ టాటమ్, వీరు కనుగొన్నారు. నెక్స్ట్ వన్, ఈస్టులపై దాడి చేసే వైరస్లను ఏమంటారు? ఈస్టులపై దాడి చేసే వైరస్లను ఏమంటారంటే ఆప్షన్ త్రీ జైమోఫాజ్ అని అంటారు. నెక్స్ట్, వైరస్ రేణువులను ఏమంటారు? వైరస్ రేణువులను ఏమంటారంటే విరియాన్లు అని అంటారు. విరియాన్లు. నెక్స్ట్, బుల్లెట్ ఆకారంలో ఉండే వైరస్ ఏమిటి? బుల్లెట్ ఆకారంలో ఉండే వైరస్ ఏంటంటే rhabdo virus. Rhabdo virus. Next, virus బ్యాక్టీరియాల పరిమాణం వరుసగా ఎంత ఉంటుంది? ఆన్సర్ మూడు వందల నానోమీటర్స్ పొడవు, ఇరవై నానోమీటర్స్ వెడల్పు, రెండు నుంచి ఐదు మైక్రోక్రోమోమీటర్ పొడవు మైక్రోమీటర్ పొడవు, సున్నా పాయింట్ ఐదు నుంచి ఒకటి పాయింట్ ఫైవ్ నుంచి ఒకటి మైక్రోమీటర్ పొడవు వెడల్పు అనేది ఉంటాయన్నమాట. నెక్స్ట్, అతి చిన్న వైరస్ ఏమిటి? అతి చిన్న వైరస్ అతి చిన్న వైరస్ వచ్చేసి bacteria phage F two. Next, cauliflower cauliflower mosaic virus, Dahlia mosaic వైరస్లో ఉండేటటువంటి కేంద్రకామ్లం ఏమిటి? Answer D S D N A. D S D N A. Next, సాధారణంగా అనేక వైరస్లు ఒకే కేంద్రకామ్లాన్ని కలిగి ఉంటాయి, కానీ ఒకటి కంటే ఎక్కువ కేంద్రకామ్ల అణువులను కలిగి ఉండే వైరస్ ఏమిటి? ఆన్సర్ హెచ్ఐవి. సాధారణంగా అనేక వైరస్లు ఒకే కేంద్రకామ్లాన్ని కలిగి ఉంటాయి, కానీ ఒకటి కంటే ఎక్కువ కేంద్రకామ్ల అణువులను కలిగి ఉండే వైరస్ ఏంటంటే హెచ్ఐవి. నెక్స్ట్ వన్, వైరస్ల ప్రకృతికి సంబంధించి లైటిక్ చక్రంలోని దశలు వరుసగా అంటిపెట్టుకోవడం, ప్రవేశం, జీవ సంశ్లేషణ, పక్వ దశ, విచ్ఛిన్న దశ.
నెక్స్ట్ వన్ ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you thank you for watching this video.